ఓం శ్రీ కృష్ణం వందే జగద్గురుం. మా పేరు సి Padmavathi, Kothacheruvu, శ్రీ సత్యసాయి జిల్లా. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర గురుదేవులు రచించిన నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథము నుండి నాకు ఇవ్వబడిన పద్యము 22. హేమకార్య విద్య నెరిగిన వారెల్లా వెతలబడని ఎట్లు విద్య చేత తత్వమెరుగు వెనుక తనకు చింతేలరా విశ్వదాభిరామ వినురవేమ. భావము: ప్రపంచ వస్తువులలో అన్నిటికంటే విలువైనది బంగారు. బంగారు చేయు విధానము తెలిసినవాడు దాని వలన డబ్బును ఆర్జించును కనుక కష్టములు పడడు. ఆ విధముగానే దైవ మార్గమును తెలియుటకు బ్రహ్మ విద్యయే గొప్పది. అన్ని విద్యల కంటే గొప్పది మరియు విలువైనది బ్రహ్మ విద్యయే. బ్రహ్మ విద్యను తెలిసినవాడు జ్ఞానాగ్నిని ఆర్జించి కర్మలను నాశనము చేసుకొని ఏ కర్మను అనుభవించడు. అందువలన బ్రహ్మ విద్యను హేమకార్య విద్య అని చెప్పి హేమకార్య విద్య నెరిగిన వారెల్లా వెతలబడని ఎట్లన్నారు. ఆత్మను తెలిసినవాడు కర్మను నాశనము చేసుకొను, కర్మను నాశనము చేయు జ్ఞానాగ్నిని పొందియుండి చివరకు జన్మరాహిత్యమును పొందును. అందువలన తత్వమెరుగు వెనుక తనకు చింతేలరా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మయని, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని ఈ పద్యము యొక్క అర్థము. ఆత్మజ్ఞానులందరికీ శ్రీ వేమన భగవాన్ జన్మదిన శుభాకాంక్షలు.